అంతేకాకుండా నేను బీసీ సామాజిక వర్గాల కోసం పనిచేస్తూ బీపీ మండల్ స్టడీ సర్కిల్ అని ఒక స్టడీ సర్కిల్ని బీసీ విద్యార్థుల కోసం మెయింటైన్ చేస్తున్నాం. అంతేకాకుండా నేను రాష్ట్ర యాదవ సంఘానికి ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ప్రస్తుతం పట్టభద్రుల ఎలక్షన్ జరుగుతున్న సందర్భంగా ఒకసారి కనుక గమనిస్తే కృష్ణా గుంటూరు జిల్లాలో కానీ ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాలో కానీ అధికార పక్షము రెండు చోట్ల కూడా ఓసీ సామాజిక వర్గాలనే నిలబెట్టింది. కృష్ణా గుంటూరు జిల్లాల్లోనూ కూటమి అభ్యర్థి ఓసీ సామాజిక వర్గానికి చెందినాడు. అలాగే ఉభయ గోదావరి జిల్లాలో కూడా కూటమి అభ్యర్థి ఓసీ సామా సామాజిక వర్గానికే చెందున్నాడు. కానీ ఇక్కడ కనుక చూస్తే ఒకే ఒక అభ్యర్థి శ్రీ కట్టా వేణుగోపాలకృష్ణ గారు బీసీ సామాజిక వర్గం నుంచి నుంచున్నారు. అంతేకాకుండా ఈయన గత ముప్పై సంవత్సరాలుగా సామాజిక ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా వీరికి ప్రజా సంఘాలన్నీ ఏకగ్రీవంగా మద్దతు ప్రకటించున్నాయి. ఆయన అభ్యర్థిత్వాన్ని తప్పనిసరిగా బల బలపరచవలసి ఉంది. ఎందుకనంటే ఈరోజు రాజకీయాలు ఒక చారిత్రక మలుపు తిరగబోతున్నాయి. ఎట్లా చారిత్రక మలుపు తిరగబోతున్నాయి అంటే కూటమి అభ్యర్థులు ప్రధానమైన కులాలకు చెంది వాళ్ళు సపరేట్ అయ్యారు. మిగతా ఎనభై ఐదు శాతం మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలన్నీ సపరేట్ చేయబడ్డాయి. ఇది ఒక చారిత్రక సందర్భం. ఈ సందర్భంలో కనుక కట్టా వేణుగోపాలకృష్ణ గారిని కనుక గెలిపించుకుంటే రాష్ట్ర రాజకీయాలే ఒక పెను మలుపు తిరగబోతాయి. ఈ ఈ అవకాశాన్ని బీసీ పట్టభద్రులు అలాగే నిరుద్యోగ పట్టభద్రులు అందరూ ఉపయోగించుకోవాలి. ప్రధానంగా నేను కోరేది ఏంటంటే యాదవ సామాజిక వర్గము ఒక బలమైన సామాజిక వర్గం. ఇక్కడ శెట్టిబలిజ సామాజిక వర్గంతో పాటు ఇంకా బీసీ సామాజిక వర్గాలతో పాటు యాదవ సామాజిక వర్గం కూడా ఈ ఉభయ గోదావరి జిల్లాలో ఒక బలమైన సామాజిక వర్గంగా ఉంది. కాబట్టి నేను ఒక యాదవ ఉద్యోగిగా కోరుకునేది ఏంటంటే యాదవ సామాజిక వర్గానికి చెందిన అందరూ పట్టభద్రులు ఏకగ్రీవంగా శ్రీ కట్టా వేణుగోపాలకృష్ణ గారిని బలపరచాలని కోరుకుంటున్నాను. Thank you.
బాగా వచ్చింది.